ஹே ஆட்டாத வால் கிட்ட வந்தா நீ ஹலால்.
సార్, మీ పేరు?
అశోక్.
మీకు ఇది ఎలా తెలుసు సార్ ఇక్కడ?
ఇక్కడ బోయిన్పల్లిలో ఉంటా నేను. ఒక గత ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ హోటల్కి రావడం, ఫుడ్ తినడం లాంటిది ఇక్కడ చేస్తున్నాం. అంటే ఇక్కడ హోటల్ హైదరాబాద్లో ప్యారడైస్లో ఉన్నంత మంచి టేస్ట్ ఏ హోటల్లో ఉండదండి. మళ్ళీ పర్టికులర్గా హైదరాబాద్లో ప్రతి హోటల్స్లో నీట్నెస్ అనేది ఉండదు. ప్యారడైస్ హోటల్లో ఎంత నీట్గా ఉంటుందంటే కిచెన్లో, ఇంత ముందుకు మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ హెల్త్ ఇన్స్పెక్టర్ ఉండేది. అతను ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు అతను చెప్పాడు, హైదరాబాద్లో ఏ ప్రతి హోటల్స్ నేను ఇన్స్పెక్షన్ చేశాను, కానీ ప్యారడైస్లో ఉన్నంత నీట్నెస్ కిచెన్లో ఏ హోటల్లో లేదని చెప్పి చెప్పాడు అతను. ఆ, అప్పటి నుండి ఇంకా మేము ఇంకా ఒక నమ్మకంతో తినడానికి ఇక్కడ రావడం చేయడం, మేము రెగ్యులర్గా వస్తాం ఇక్కడ. హలీం తినడం కానివ్వండి, హలీం రంజాన్ ఎప్పుడు వస్తానని ఎదురు చూస్తాం. ఎందుకంటే హలీం ఇక్కడ బాగా మంచి టేస్ట్ ఉంటుంది. మంచి ఆ, మేకదంటే మేకదే ఉంటుంది ఇక్కడ, కల్తీ ఏముండదు ఇక్కడ. వేరే కొన్ని హోటల్స్లో కల్తీ కూడా జరుగుతుంది. ప్యారడైజ్ అనేది ఒక పేరు, మంచి పేరు, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళు. బాగుంటది ఫుడ్,
బయటతో కంపేర్ చేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది?
టేస్ట్ చాలా బాగుంటది. టేస్ట్ హలీం ఇంకా దీనికన్నా టేస్ట్ ఏదైతే ఉండదు, ఎందుకంటే అంత బాగా చేస్తారు వీళ్ళు ప్యారడైజ్.
ఇక్కడ మీకు మీకు ఎక్కువ నచ్చేది ఏది సార్?
బిర్యానీ నచ్చుతుంది, మళ్ళీ హలీం కూడా బాగా నచ్చుతుంది మాకు. ఎందుకంటే హలీంలో ప్యూర్లీ మటన్ ఉంటుంది ఇక్కడ, మళ్ళీ నెయ్యితో చేస్తారు వీళ్ళు, చాలా బాగుంటది హలీం కూడా.
మ్యాక్సిమం అయితే జనరల్ అయితే నేను రెగ్యులర్ అయితే ప్యారడైజ్ హలీమే టేస్ట్ చేస్తాము. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే మనకి ఓల్డ్ నమ్మకం ఉంది. గుడ్ టేస్ట్, ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా బాగుంటాయి. They will maintain neat and service also very good. చాలా బాగుంటుంది.
Comparing to other
other Hyderabad Paradise అంటే ఇక అది ఫేమస్ కదా, వరల్డ్ ఫేవరెట్ బిర్యానీ అని. ఈ హలీం కూడా ఎక్సలెంట్.
comparing to other haleems, Paradise haleem ఏం స్పెషాలిటీ?
వీళ్ళ ఇక అంటే మనకి ఏదైతే ఈ స్వాద్ అంటారు కదా, దాని స్మెల్ అండ్ what ever taste నీకు చాలా చాలా బాగుంటుంది. సర్వీస్ కూడా బాగుంటుంది ఇక్కడ. చాలామంది already we are customer from around twenty five to thirty years Paradise రెగ్యులర్గా. ఈ హలీంకి వచ్చేసి ఏంటంటే ఇక్కడ స్టార్ట్ ఎప్పుడు అవుతుందని చెప్పి almost ten days fifteen days ముందు నుంచే మేము స్టార్ట్ అవుట్ చేసాం దీన్ని, స్టార్ట్ చేసాం దీన్ని టేస్ట్ చేయడం. యా
ఎక్కడ నుంచి రావాలి?
యా మేము ఉండేది ఇక్కడ బేగంపేట, బేగంపేట.
పర్టికులర్గా ఈ హలీం తినడానికి ఇక్కడికి రెగ్యులర్గా వస్తాను. ఎందుకంటే ఈ హలీం pure ghee plus meat, mutton అంటే మటన్ వాళ్ళు మినులు ఏదైతే పెడతారో అదే కండిషన్లో చేస్తారు. కాబట్టి కల్తీ అనేది పారడైస్ హోటల్కి చాలా దూరంలో ఉంటుంది. ఏది తీసినా మంచి టేస్ట్, ఈ యూనివర్సల్ టేస్ట్ ఇచ్చకుండా తెలంగాణ ఫుడ్ను కాంబినేషన్ పెట్టకుండా ఈ హలీం మంచి పౌష్టికాహారంగా తయారు చేస్తారు. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇస్తారు. మిగిలింది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యరు. హైదరాబాద్ సెంటర్లో పారడైస్ హోటల్ ఒక నమ్మకానికి ఫుడ్ దాంట్లో ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేయడానికి నమ్మకంగా తినొచ్చు కళ్ళు మూసుకొని. ఈ హోటల్లో నీళ్లు కూడా నీళ్లు కూడా మంచిగా నీట్గా నమ్మకంతో తాగొచ్చు. అంతకుముందు ఇప్పుడు ఇవ్వడం లేదు కానీ అంతకుముందు వాటర్ మంచిగా ఇస్తుండే. ఇప్పుడు అంతా ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అయిపోయింది కాబట్టి కాబట్టి ఫ్యామిలీతోనే వచ్చి తినాలన్నా ఇక్కడ మంచి ఫెసిలిటీ ఉంటుంది. ప్లస్ అందరికీ కంఫర్ట్ రేట్లో ఉంటుంది. కానీ వాళ్ళ రేటు ప్రకారం ఎవ్రీ ఇయర్ రేట్ పెంచినా కూడా నమ్మకంతో వచ్చి ఇక్కడనే తినడం జరుగుతుంది.
హలీంలో మీకు ఏదంటే ఇష్టం సార్? చికెనా, మటన్?
మటన్ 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 అంటే ఇప్పుడు ఆ కాలంలో యుద్ధాలు చేసినప్పుడు ముస్లిం రాజులు రాత్రంతా మా పొద్దంతా యుద్ధాలు చేయాలంటేనే హలీం తినేవాళ్ళు. అక్కడికి వెళ్ళి వచ్చే ఫుడ్ ఇది హలీము. నైట్ అంతా యాక్చువల్లీ ఇది మార్నింగ్ తింటారు. నైట్ అంతా ఉడకబెట్టి మార్నింగ్ పౌష్టికాహారం తింటే ఈవినింగ్ వరకు యుద్ధం చేయడానికి గట్టిగా ఉంటుంది. కాబట్టి ఈ హలీం యుద్ధంకి చేసే వాళ్ళకి ఇది చాలా అవసరము. స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి బాడీ ప్రోటీన్, హెవీ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ప్రోటీన్స్ ఎప్పుడు కూడా మార్నింగ్ పూటనే తీసుకుంటారు. కాబట్టి
Comparing to other haleems, Paradise హలీంలో special ఏంటి?
స్పెషల్ అంటే ఇప్పుడు universal taste Hyderabad taste mix అయి ఉంటుంది ఇది. ప్లస్ ప్యూర్కి నమ్మకం, ఆ స్టాఫ్ కూడా నమ్మకంగా ఏం కలిపినా బయటికి చెప్పేస్తారు, సార్ తింటే ఈయన తినారు బయట తినొద్దని. ఎందుకంటే వాళ్ళు కూడా బయట పోయినప్పుడు రేట్ తక్కువ ఉంటుంది అది ఉంటుంది అని అంటారు. కానీ ఈ రేటుకు ఇది ఓకే.
గీ ప్యూర్ గీతో చేస్తారు కాబట్టి కాబట్టి ఇది దీంట్లో ఏ ప్రోడక్ట్ వాడాలన్నా వాళ్ళు పర్సనల్గా కేర్ తీసుకొని డిస్ట్రిబ్యూషన్ షిప్ తీసుకుంటారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.